ఈ రోజు ఉన్నదో, సో ఈ రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా తొమ్మిది వేల కోట్ల వరకు కూడా రైతు భరోసా నిధులు అవన్నీ కూడా డిపాజిట్ చేయడం జరిగింది. సో మన ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో చూసుకుంటే ఇంతకుముందు రైతు బంధు ప్రోగ్రాం కానివ్వండి, తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చినాక రైతు భరోసా నిధులు కానివ్వండి, హైయెస్ట్ ఒక సీజన్కి ఇంతకుముందు ఇచ్చింది అంటే నూట తొంభై కోట్లు ఇంతకుముందు ఇచ్చినాం. సో రైతులకు అందరూ కలిపి నూట తొంభై కోట్లు ఇంతకుముందు ఉన్న సీజన్లో ఇచ్చినాం. మరి ఈసారి ఆరు వేలు ఒక ఎకరానికి ఆరు వేల చొప్పున మొత్తం రెండు లక్షల ఇరవై రెండు లక్షల యాభై ఐదు వేల మంది రైతులకు మన జిల్లా వ్యాప్తంగా కూడా రెండు వందల పద్నాలుగు కోట్లు, అంటే ఫస్ట్ టైం రెండు వందల కోట్లు మన జిల్లాలో దాటడం జరిగింది. సో రెండు వందల పద్నాలుగు కోట్లు కూడా మొత్తం మన రైతుల ఖాతాలో అందరి ఖాతాలలో కూడా ఇప్పటి వరకు జమ అయిపోయింది. రెండు లక్షల యాభై ఐదు వేల మంది రైతుల ఖాతాలో రెండు వందల పద్నాలుగు కోట్లు జమ అయింది. అదే కాకుండా మొన్నటే మనకి ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా కంప్లీట్ అయింది. సో ఏదైతే మనకి ఆ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ఉందో, సో ఈ దాంట్లో ఈ వరి కొనుగోలు దాంట్లో కూడా సుమారుగా ఎనభై వేల మంది రైతుల ఖాతాలలో ఏడు వందల ముప్పై ఆరు కోట్లు ఏడు వందల ముప్పై ఆరు కోట్లు ఆల్రెడీ వాళ్ళ అకౌంట్లలో డిపాజిట్ అయినాయి. ఇంకొక రెండు మూడు కోట్లు మిగిలి ఉంటే అవి కూడా ఇంకొక రెండు మూడు రోజులలో మనం కంప్లీట్ చేయబోతా ఉన్నాం. సలహాలు సూచనలు కావాలంటే కూడా వాటికి కూడా ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్స్ రైతులకు అందుబాటులో ఉండి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీసీ సెటప్ కూడా సుమారుగా రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు ఖర్చు పెట్టి ఈ వీసీ సెటప్ కూడా ప్రతి మండలంలో కూడా మనము ఈ వీసీ సెటప్ పెట్టుకోవడం జరిగింది. ప్రతి ట్యూస్డే ట్యూస్డే కూడా ఈ రైతు నేస్తం కార్యక్రమం కూడా మనం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో కూడా ఆ అగ్రికల్చర్ శాస్త్రవేత్తలతోని రైతులకి ముఖాముఖి పెట్టి వాళ్ళ సలహాలు సూచనలు తీసుకునే విధంగా, రైతులకు ఏమైనా వాళ్ళకి సందేహాలు ఉంటే కూడా అవన్నీ కూడా తీర్చే విధంగా కూడా ఈ కార్యక్రమం కూడా మనము రైతు నేస్తం కార్యక్రమం ప్రతి మంగళవారం ఆ మార్నింగ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అది కూడా రైతులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలనేసి మీ అందరూ కూడా కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా పేరు పేరున జిల్లా యంత్రాంగం తరఫున, వ్యవసాయ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. Thank you. కూడా రైతులకి సో ఇప్పుడు ఇప్పుడు మనకు రైతు భరోసా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే వన్ వీక్ టెన్ డేస్లో మళ్ళీ ఐదు వందల రూపాయలు బోనస్ కూడా వాళ్ళ ఖాతాలలో జమ అవుతుంది. సో ఆ రైతులకి ఆదుకునే విధంగా, అంటే రైతులకు హెల్ప్ అయ్యే విధంగా మొత్తం సో రైతు భరోసా నిధులు కానివ్వండి, మళ్ళీ వరి కొనుగోలు నిధులు కానివ్వండి, ఇప్పుడు బోనస్ కానివ్వండి, ఇవన్నీ కూడా రైతుల ఖాతాల్లో డైరెక్ట్ జమ అయ్యే విధంగా కూడా ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. ఒకటి మనం అందరం కూడా అభినందించాల్సిన విషయం ఏంటంటే ఫస్ట్ టైం మన జిల్లాలో రెండు వందల కోట్లుకి క్రాస్ అయ్యి పెట్టుబడి సాయం, ఎందుకంటే ఇంతకుముందు ఐదు వేలు ఉంటుండే, ఇప్పుడు ఆరు వేలు పర్ ఎకరానికి ఇస్తున్నాం కాబట్టి రెండు వందల పద్నాలుగు కోట్లు ఆల్రెడీ రైతుల ఖాతాలో ఈ జూన్ మాసం ముగియక ముందే జమ అయింది. మరి దీన్ని అందరూ కూడా రైతులు, మన జిల్లా రైతులు అందరూ కూడా సద్వినియోగపరచుకొని ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఈ రైతు భరోసా నిధులను ప్ర- రైతులందరూ కూడా ఆ వ్యవసాయానికి ఉపయోగించుకొని అధిక దిగుబడి, అధిక ఆదాయం వాళ్ళు పొందాలనేసి ఒక మంచి ఉద్దేశంతో వారు ఇది ఇవి జమ చేయడం జరిగింది. అదేవిధంగా మన అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్, మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, సో వీళ్ళందరూ కూడా నిరంతరము సీడ్స్ కానివ్వండి, ఫర్టిలైజర్స్ కానివ్వండి, ఇవన్నీ నకిలీ విత్తనాలు రాకుండా వాళ్ళందరూ టాస్క్ ఫోర్స్ ద్వారా ఎంక్వైరీ చేసి అవన్నీ కూడా చెక్ చేస్తూ ఉన్నారు.